హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా సీజన్ 2 అండి. ఈ ప్రేమ ఏ దరి చేరునో ఒక కథలోకి వెళ్దామా? ఒకసారి కథలోకి వెళ్లే ముందు క్యారెక్టర్స్ గురించి అందరూ చెప్పుకుందాం. శ్రవంతి ఇంకా విజయ్ గుర్తున్నారుగా మీకు? వాళ్ళ గారాల పట్టి మోక్ష మన హీరోయిన్, శ్రవంతి చెల్లెలు సాహితి, ఇంకా విజయ్ తమ్ముడు రాఖీల కొడుకు ఆర్యన్ అండి. వివేక్ ఇంకా మేఘనల కూతురు శాన్వి, విజయ్ ఫ్రెండ్ జీవన్ ఇంకా సింధుల కొడుకు తరుణ్, రాయల్ ఇంకా లాస్యల పిల్లలు లిఖిత్ అండ్ లిఖిత, అను ఇంకా చైతన్యల కూతురు జనుష్య. ఇవండి క్యారెక్టర్స్లోని స్టోరీ మొత్తం. మోక్ష, ఆర్యన్, లిఖిత్, లిఖిత, శాన్వి, తరుణ్, జనుష్య వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక హీరో అనేది ముందు ముందు మీకే తెలుస్తుంది. ఇక కథలోకి వెళ్దామా? విజయ్, ఇలా అయితే చాలా కష్టం. టైం చూడండి, 9 అయింది, ఇంకా మీ గారాల కూతురు ఇంటికే రాలేదు. ఆడపిల్లకి మరీ అంత ఫ్రీడమ్ ఇవ్వడం మంచిది కాదు. ఈరోజు మీ కూతురు సంగతి తెలుస్తా. మీకు ముందే చెప్తున్నాను, మీరు మధ్యలో అడ్డు రాకండి అంది శ్రవంతి. విజయ్ ఆమెకి సమాధానం ఇవ్వకుండా ఆమెని చూస్తూ ఉన్నాడు. ఏంటండి ఏం మాట్లాడుకున్నా నన్నే చూస్తున్నారు అంది శ్రవంతి. ఏం లేదు శ్రవంతి, నీకు వయసు పెరుగుతున్నా నువ్వు మనం పెళ్లికి ముందు గుడిలో నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఎంత అందంగా ఉన్నావో ఇప్పుడు అలానే ఉన్నావు. అదెలా సాధ్యం? ఎవరైనా నిన్ను చూస్తే మోక్షకి అక్కవి అనుకుంటారు అన్నాడు విజయ్. చాలే ఆపండి, ఇక ఎవరైనా వింటే నవ్వుతారు. అయినా మీ వేషాలు నా దగ్గర కాదు. మీ కూతుర్ని ఏమీ అనకుండా ఉంటారని నాకు బిస్కెట్స్ వేస్తున్నారు. నేను మరీ అంత అమాయకురాలనైతే కాదు అంది శ్రవంతి. అప్పుడే లోనికి వచ్చిన మోక్ష శ్రవంతి పక్కన కూర్చొని, మమ్మీ డాడీ చెప్పింది నిజం, ఆయన నీకు బిస్కెట్ వేయడం లేదు. మొన్న మా ఫ్రెండ్ కూడా ఇలానే అన్నారు, నువ్వు నా సిస్టర్లా ఉన్నావని. అంతెందుకు, లాస్ట్ టైం నువ్వు మా కాలేజీకి వెళ్ళినప్పుడు మా ప్రొఫెసర్ కూడా మోక్ష మీ సిస్టర్ ఏం చదువుతున్నారు అని అడిగారు. అందరూ అన్నారంటే నిజమే కదా మమ్మీ అంది. తండ్రి కూతుర్లు కబుర్లు బాగానే చెప్తారు. ముందు ఇది చెప్పు, నువ్వెందుకు లేటుగా వచ్చావు? కాలేజీ ఎన్నింటికైంది? నువ్వెన్నింటికి ఇంటికి వచ్చావు? ఇంతసేపు బయట ఏం చేస్తున్నావు నువ్వు అంది శ్రవంతి కోపంగా. మోక్ష విజయ్ పక్కకు జరిగి, ఏంటి డాడీ, మమ్మీ అంత పొగిడినా కూడా ఇంకా నేను లేటుగా వచ్చిన విషయమే గుర్తుపెట్టుకుంది. ఇప్పుడు నా పని అయిపోయింది, సేవ్ మీ డాడీ అంది. నువ్వేం మాట్లాడుకో, అమ్మ చెప్పిన వాటికి ఊ కొడుతూ ఉండు చాలు, కాసేపటికి తనే కామైపోతుంది అన్నాడు విజయ్. ఏంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా డాడీతో ఏంటి ఆ గుసగుసలు? ముందు ఇప్పటి వరకు బయట ఏం చేసావో చెప్పు అంది శ్రవంతి. అమ్మా అది లిఖిత వదిన లిఖిత్ బావ నాకు ఫోన్ చేసి అలా బయటికి వెళ్దామంటే వెళ్ళాను. మాటల్లో పడి టైం చూసుకోలేదు, అందుకే లేట్ అయింది అంది మోక్ష. ఆహా అవునా, మరి నేను లిఖిత్కి ఫోన్ చేస్తే ఇంట్లోనే ఉన్నా అత్తా అన్నాడు అంది శ్రవంతి. మా అది బయట ఉన్నావంటే నువ్వేమైనా అంటావేమో అని అలా అన్నాడేమో అంది మోక్ష.
అవునా, మరి లాస్య అత్తయ్య కూడా మాట్లాడిందే, తను కూడా మీతో వచ్చిందా అంది శ్రవంతి. అబ్బా, దొంగ సచ్చినోడు ఇరికించేశాడు. నేను ఫోన్ చేసి చెప్పా కదా, అమ్మ ఫోన్ చేస్తే ఏం చెప్పాలో, మళ్ళీ అత్తకు ఫోన్ ఎందుకు ఇచ్చాడు, రేపు చెప్తా వాడి పని అనుకుంది మోక్ష మనసులో. ఏంటి ఆలోచిస్తున్నావు, మళ్ళీ ఏం అబద్ధం చెప్పాలా అనా, మర్యాదగా నిజం చెప్పు అంది శ్రవంతి. ఏంటి శ్రవంతి, చిన్నపిల్లని అలా బెదిరిస్తున్నావు, ఎలా భయపడుతుందో చూడు అన్నాడు విజయ్. విజయ్ మీరు ఉండండి, మధ్యలో రావద్దని చెప్పాను కదా మీకు, నువ్వు చెప్పవే ఎక్కడికి వెళ్ళావో అంది శ్రవంతి. అమ్మా అది అది అంటూ విజయ్ని చూసింది. ఆయన్ని కాదు నన్ను చూసి చెప్పు అంది శ్రవంతి. అమ్మా అది అది అంటూ నానుస్తున్న మోక్షాని అది అది అంటే చెప్పు అంది శ్రవంతి. క్రికెట్ ప్రాక్టీస్కి వెళ్తున్నాను, నెక్స్ట్ వీక్ మ్యాచ్ ఉంది అందుకే అంది తలదించుకుంది. అనుకున్నా, అదే అనుకున్నా, అయినా అబ్బాయిలు ఆడే గేమ్స్ నీకెందుకే, ఇలా మగరాయిలా మ్యాచ్లు అవి అంటూ ఊర్లు పట్టుకొని తిరుగుతావా, ఇంతటితో ఆపే, ఇంకోసారి క్రికెట్ గ్రౌండ్ అంటూ వెళ్ళావో చదువు మానిపించి బావతో నీ పెళ్లి చేసేస్తా జాగ్రత్త అంది శ్రవంతి. మోక్ష ఇంకేమీ మాట్లాడకుండా తలదించుకుంది. పాపం మోక్షాన్ని అలా చూసి మళ్ళీ తనే జాలిపడి ఆమె పక్కన కూర్చుని, నేను ఏం చెప్పినా నీ మంచికే కదా, ఒక్కగానొక్క కూతురివే, నువ్వు అలా ఆట పేరుతో బయట తిరగడం నాకు ఇష్టం లేదు, చదువు అయ్యాక హాయిగా డాడీతో పాటు మన బిజినెస్ చూసుకో, అంతేకాని ఇలాంటి వద్దుమ్మా, నా బంగారు తల్లివి కదా, చెప్పిన మాట విను అంది స్రవంతి మోక్షాన్ని బుజ్జగిస్తూ. విజయ్ తల్లి కూతురుని చూస్తూ ఉన్నాడు. ఒక తల్లిగా స్రవంతి తన కూతురు గురించి ఎలా ఆలోచించడంలో తప్పులేదనుకున్నాడు. కానీ మోక్షకి చిన్నప్పటి నుండి క్రికెట్ అంటే ఎంత ఇంట్రెస్టో కూడా అతనికి తెలుసు. నిజం చెప్పాలంటే మోక్ష అడిగిన వెంటనే శ్రవంతికి చెప్పకుండా కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశాడు. కొన్ని రోజులకు శ్రవంతికి తెలిసిన తనకు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసేవాళ్ళు. అలా మోక్ష క్రికెట్ మంచి పట్టు సాధించింది. ఆల్రౌండర్గా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు తను ఆడే మ్యాచ్లో గెలిస్తే ఉమెన్స్ వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అది మోక్ష డ్రీమ్ కూడా. ఇప్పుడు శ్రవంతి మొండి పట్టు వలన మోక్ష తన గోల్ రీచ్ అవ్వలేకపోతున్నందుకు ఎంత ఫీల్ అవుతుందో అనుకున్నాడు. మోక్ష తల్లికి ఏం చెప్తుందో అని ఆసక్తిగా ఇద్దరిని చూస్తున్నాడు. మోక్ష తల్లి చేతిని తన చేతుల్లోకి తీసుకుని, అమ్మా నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, కానీ నాకు చదువు బిజినెస్ వీటి మీద ఇంట్రెస్ట్ లేదు. నాకు చిన్నప్పటి నుండి క్రికెట్ అంటే ఇష్టం. ఇండియా తరపున ఆడి కప్పు గెలవాలని నా కోరిక. మనకి ఇష్టమైన పని చేస్తేనే కదమ్మా మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అవునా కాదా? నువ్వు చెప్పావని నేను డాడీ బిజినెస్ చూసుకుంటే నేను అందులో సక్సెస్ అవ్వలేను. ప్లీజ్ మా, నన్ను అర్థం చేసుకో. జనరేషన్ ఎంత ఫాస్ట్గా ఉందో నీకు తెలియంది కాదు. అమ్మాయిలు అబ్బాయిలు అన్నిట్లో సమానంగా ఉన్నారు. ఆడపిల్లలు క్రికెట్ ఆడడంలో తప్పు లేదమ్మా. ఇంతకు ముందు చాలామంది ఆడారు. ఈ గేమ్లోనే కాదు అన్ని గేమ్స్లోనూ ఆడవాళ్ళు ఉన్నారు. ముందు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే కదా బయట కూడా సపోర్ట్ ఉంటుంది. నువ్వు చెప్పావని నా ఇష్టాన్ని మధ్యలో వదిలేస్తే నా గోల్ రీచ్ అవ్వలేదని జీవితాంతం ఫీల్ అవుతాను. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం అంది.
శ్రవంతి కాసేపు మౌనంగా ఉంది. విజయ్, మోక్ష ఇద్దరూ ఆమె ఏం చెప్తుందో అని వెయిట్ చేస్తున్నారు. శ్రవంతి మోక్ష తల నిమురుతూ, అంత పెద్దదానివి ఎప్పుడయ్యావే, ఇన్ని మాటలు మాట్లాడావు? సరే నీ ఇష్టం, నీకు ఏది ఇష్టమైతే అది చెయ్యి, నువ్వు లైఫ్లో సక్సెస్ అవడమే నాకు కావాలి అంది శ్రవంతి. శ్రవంతి సమాధానం విన్న మోక్ష చాలా హ్యాపీగా ఫీల్ అయింది. శ్రవంతిని హగ్ చేసుకుని, thanks మా, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావు అనుకోలేదు అంది. నువ్వు నీ ఇష్టాన్ని గురించి అంత చెప్పాక ఒప్పుకోకుండా ఉంటానా? సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం వడ్డిస్తా అంది శ్రవంతి. ఓకేమా, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది అని తన గదికి వెళ్ళిపోయింది మోక్ష. తర్వాత రోజు మోక్ష కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయింది. శ్రవంతి ఆమెకి టిఫిన్ పెట్టి లంచ్ బాక్స్ ఇచ్చి మరో బాక్స్ ఆమె చేతిలో పెట్టి, ఈ బాక్స్ బావకివ్వు అంది. ఏంటమ్మా ఇది అంది మోక్ష. ఈరోజు గుత్తి వంకాయ కూర చేశాను. ఈ కూర అంటే లిఖిత్కి చాలా ఇష్టం. నువ్వు వెళ్ళే దారిలోనే కదా వాడి ఆఫీస్, ఇచ్చేసి వెళ్ళు అంది శ్రవంతి. అమ్మా నాకు టైం లేదు ఇవ్వడానికి, వాణ్ణి వచ్చి తీసుకెళ్ళమని చెప్పు అంది మోక్ష. అలా అంటే ఎలానే, నా బుజ్జి కదా, నేను క్యారేజ్ పంపిస్తున్నానని వాడికి ఫోన్ చేసి చెప్పాను, ఇవ్వకపోతే బాగోదు. అయినా నువ్వు ప్రత్యేకంగా వెళ్ళాల్సిన పని లేదు కదా, నువ్వు వెళ్ళే దారిలోనే కదా, 5 మినిట్స్లో ఇచ్చేసి వెళ్ళిపో అంది శ్రవంతి. సరే నువ్వు చెప్పాక తప్పుతుందా అని కారు కీస్ తీసుకుని బయలుదేరింది. ఆఫీస్ ముందు కారు ఆపి శ్రవంతి లిఖిత్ కోసం ఇచ్చిన బాక్స్ తీసుకుని ఆఫీస్లోకి వెళ్ళింది. డైరెక్ట్గా లిఖిత్ క్యాబిన్కి వెళ్ళింది. కానీ అతను అక్కడ లేడు. ఎక్కడికి వెళ్ళాడని అతని పిఏని పిలిచి అడిగింది. సార్ మీటింగ్లో ఉన్నారు మేడం అన్నాడు పిఏ. అవునా, సరే మీ సార్ వచ్చాక ఇది ఇవ్వు అని ఆ బాక్స్ అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. కాసేపటికి లిఖిత్ మీటింగ్ రూమ్ నుండి వచ్చి మోక్ష మేడం వెళ్ళిపోయారా అని పిఏని అడిగాడు. వెళ్ళారు సార్, మీకోసం ఏదో బాక్స్ తెచ్చారు, మీ క్యాబిన్లో పెట్టాను అన్నాడు పిఏ. సరే మీరు వెళ్ళండి అని తన క్యాబిన్కి వెళ్ళి తన సీట్లో కూర్చున్న మోక్షాన్ని చూసి షాక్ అయ్యాడు. ఈ రాక్షసి ఇంకా వెళ్ళలేదా అనుకున్నాడు లిఖిత్ మనసులో. ఏంటి బావా, నేను వస్తున్నానని మీటింగ్ రూమ్లో దాక్కున్నావా అంది మోక్ష. ఏం మాట్లాడుతున్నావే, నేనెందుకు దాక్కుంటాను, అయినా నిన్ను చూస్తే నాకేమన్నా భయమా ఏంటి అన్నాడు లిఖిత్. భయం కాకపోతే మరేంటి, ఇంత పొద్దున్నే మీటింగ్ ఉందంటే ఎవరైనా నమ్ముతారా? నీ పిఏ చెప్పినప్పుడే నాకు డౌట్ వచ్చింది, అందుకే వెళ్ళకుండా నీకోసం ఇక్కడే వెయిట్ చేస్తున్నాను. దొంగ మొహంది కనిపెట్టేసింది అనుకున్నాడు మోహన్ మనసులో. బావోయ్, నువ్వు మనసులో నన్ను తిట్టుకున్నావని నాకు తెలుసు. ముందు నిన్న నీకు నేనేం చెప్పాను, నువ్వేం చేశావో అది చెప్పు అంది మోక్ష అతని ముందు నిలబడి. నేనేం చేశానే, నాకేం గుర్తులేదు అన్నాడు లిఖిత్. అవునా, గుర్తులేదా, నేనున్నా కదా గుర్తు చేస్తా అంటూ అతని చెవి మెలిపెట్టింది. వస్తే నొప్పిగా ఉంది వదలవే, నేను నువ్వు చెప్పిందే చెప్దామనుకున్నా కానీ ఇంతలో అమ్మ అత్తతో మాట్లాడతానని నా ఫోన్ లాక్కుంది. నేనేం చేయనే దానికి, ఎవరైనా వస్తారు వదిలేవే, నన్ను ఇలా చూస్తే నా పరువు పోతుంది అన్నాడు లిఖిత్ ఆమెను బ్రతిమలాడుతూ. సరే ఏడవకు, వదులుతాలే, అయినా రాత్రి అమ్మకు నిజం చెప్పేశా, ముందు వద్దు అన్నా తర్వాత ఒప్పుకుంది అంటూ రాత్రి జరిగింది చెప్పింది. పోనీలే, నువ్వు ఇక ప్రాక్టీస్ చేయడానికి ఏ అబద్ధాలు ఆడాల్సిన పని లేదు అన్నాడు లిఖిత్. హా అవును బావా, సరే నాకు కాలేజీకి టైం అయింది, ఈవినింగ్ వస్తాను, మర్చిపోయా, అమ్మ నీకోసం బాక్స్ పంపింది, అక్కడ పెట్టాను చూడు అని మోక్ష అక్కడి నుండి వెళ్ళిపోయింది.
మోక్ష వెళ్ళగానే హమ్మయ్య, గాలివాన వెలిసినట్లు ప్రశాంతంగా ఉంది అనుకున్నాడు లిఖిత్. ఇంతలో లిఖిత ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేశాడు. అన్నయ్య వచ్చిందా నా మరదలు అంది. హా, వచ్చి ఇప్పుడే వెళ్ళింది రాక్షసి. ఉన్న కాసేపు నాకు ఊపిరి ఆడనివ్వలేదు, అది వెళ్ళాక ప్రశాంతంగా ఉంది అన్నాడు లిఖిత్. అదేంట్రా అలా అంటావు, ఇప్పుడే ఇలా అంటే రేపు మీ పెళ్ళయ్యాక దాని జీవితాంతం ఎలా భరిస్తావు అంది లిఖిత. ఆపివే బాబు, దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, చస్తే చేసుకుందాన్ని అన్నాడు లిఖిత్. ఈ మాట నా దగ్గర కాదు దాని దగ్గరను, అప్పుడు చెబుతుంది నీ పని అంది లిఖిత. అయినా ఇప్పుడు ఆ టాపిక్ అవసరమా, నాకు వర్క్ ఉంది, ఈవినింగ్ మాట్లాడతా అని కాల్ కట్ చేస్తాడు లిఖిత్. లిఖిత లిఖిత్ అన్న మాటల గురించి ఆలోచిస్తుంది. అన్నయ్య మాటలను బట్టి చూస్తే వాడికి మోక్ష అంటే ఇష్టం లేనట్లు అనిపిస్తుంది. మోక్షకి వీడంటే పిచ్చి, అది అన్నయ్యకి కూడా తెలుసు. పైగా దాన్ని చదువయ్యాక వీళ్ళకి పెళ్లి చేద్దామని ఇంట్లో వాళ్ళు కూడా అనుకుంటున్నారు. వీడేంటి ఇలా అంటున్నాడు, ఈవినింగ్ ఎలా అయినా వాడి మనసులో మాట అడిగి తెలుసుకోవాలి అనుకుంది. మోక్ష కాలేజీలో అడుగు పెట్టగానే ఫ్రెండ్స్ అందరూ ఆమె చుట్టూ చేరారు. మోక్ష, మన కాలేజీకి ఆ కాలేజీకి మధ్య క్రికెట్ మ్యాచ్ కండక్ట్ చేస్తున్నారట అంది ఆమె ఫ్రెండ్. అయితే ఇందులో ఏముంది, ఎప్పుడూ జరిగేదే కదా, ఇప్పుడు కొత్త కాదు కదా అంది మోక్ష. మోక్ష, ఆ మ్యాచ్ ఎప్పటిలా కాదు, వాళ్ళ సైడ్ నుండి అబ్బాయిలు మన సైడ్ నుండి అమ్మాయిలు ఆడుతున్నారు, అంటే మీ టీంనే ఆడేది అంది ఆమె ఫ్రెండ్. అదేంటి ఇంత సడన్గా అంటే ఎలానే, నెక్స్ట్ వీక్ నాకు మ్యాచ్ ఉంది, అది నాకు చాలా ఇంపార్టెంట్, ఈ టైంలో ఈ మ్యాచ్ ఆడలేను, రెండు మేనేజ్ చేయాలంటే కష్టం అంది మోక్ష. అది కాదు మోక్ష, నీకు తెలుసు కదా మన రెండు కాలేజీకి పడదని, ఇప్పుడు నువ్వు ఆడనంటే వాళ్ళు దాన్ని అలుసుగా తీసుకుంటారు, నువ్వే ఆలోచించు ఒకసారి అంది ఇంకో ఫ్రెండ్. మోక్ష ఆలోచిస్తూ ఉండగా కాలేజీ ప్రెసిడెంట్ వినోద్ ఆమె దగ్గరకు వచ్చి, ఏం చేద్దాం మోక్ష, వాళ్ళు ఈసారి ఇలా డిసైడ్ చేశారు, మేము కూడా ఏం మాట్లాడలేకపోయాం, కారణం నీకు తెలుసు కదా, లాస్ట్ టైం వాళ్ళే విన్ అయ్యారు, అందుకే వాళ్ళు చెప్పినట్లు చేయాల్సి వస్తుంది, నువ్వు ఖచ్చితంగా విన్ అవుతావన్న నమ్మకంతో నేను వెంటనే ఓకే చెప్పేశాను, నువ్వే మన కాలేజీ పరువు కాపాడాలి అన్నాడు. ఓకే వినోద్, మా టీంతో డిస్కషన్ చేస్తా, ఇంతకీ మ్యాచ్ ఎప్పుడు అంది మోక్ష. సండే అన్నాడు వినోద్. అయితే నేను ఆడతా వినోద్, నువ్వేం టెన్షన్ పడకు, ఈసారి మనమే విన్ అవుతాం అంది మోక్ష కాన్ఫిడెంట్గా. హా, నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టే వాళ్ళ ప్రపోజల్కి యాక్సెప్ట్ చేశా. ఆల్ the best మోక్ష, నువ్వు ప్రాక్టీస్ చేసుకో, లెక్చరర్తో మాట్లాడి నీకు స్పెషల్ క్లాస్ అరేంజ్ చేస్తా అన్నాడు వినోద్. ఓకే వినోద్ అంటూ తన టీం మెంబర్స్కి మ్యాచ్ గురించి మెసేజ్ పెట్టింది. అనుకున్నట్లుగానే సండే రెండు కాలేజీల మధ్య మ్యాచ్కి అంతా రెడీ అయింది. ఆ రోజు ఉదయాన్నే లేచి రెడీ అవుతున్న మోక్షాన్ని చూసి, ఏంటే ఈరోజు అప్పుడే లేచావు, ఆదివారం తమరు అప్పుడే లేవరు కదా అంది శ్రవంతి. అమ్మ, ఈరోజు మా కాలేజీకి ఆ ఇంకో కాలేజీకి మధ్య కాంపిటీషన్ ఉంది, అందుకే వెళ్తున్నా అంటూ శ్రవంతికి తను ఆడబోయే విషయం చెప్పింది. అయినా మగవాళ్ళతో పోటీ అంటే నీకు, ఆడవాళ్ళతో అంటే ఓకే, మగవాళ్ళతో ఆడగలవా నువ్వు అంది శ్రవంతి. అమ్మా, నువ్వు నీ కూతుర్ని తక్కువ అంచనా వేస్తున్నావు, నీకు నా ఆట చూపించాల్సిందే, నువ్వు కూడా రెడీ అవ్వు, ఇద్దరం కలిసి వెళ్దాం అంది మోక్ష. శ్రవంతి ఒక్క నిమిషం ఆలోచించి, సరే వస్తాను, మీ నాన్నగారిని కూడా తీసుకెళ్దాం అంది. సరే అమ్మా, నువ్వు రెడీ అవ్వు, నేను వెళ్ళి డాడీకి చెప్తా అని విజయ్ దగ్గరికి వెళ్ళింది మోక్ష.
ముగ్గురు కలిసి మ్యాచ్ జరిగే స్టేడియంకి బయలుదేరారు. దారిలో లిఖిత్, లిఖిత కూడా వాళ్ళతో జాయిన్ అయ్యారు. అత్త, నువ్వు వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంది లిఖిత. ఎందుకు రాను? ఏ నేను రాకూడదా నా కూతురు ఆట చూడ్డానికి అంది శ్రవంతి. అలా ఏం కాదత్తా, నీకు ఇలాంటివి ఇష్టం ఉండదు కదా, అందుకే అలా అన్నాను అంది లిఖిత. నువ్వు చెప్పింది నిజమే, మొదట్లో నాకు ఇష్టం లేదు, కానీ ఈ మాయల మరాఠీ నా మనసు మార్చేసింది, అందుకే నా కూతురి టాలెంట్ ఏంటో చూద్దామని వస్తున్నాను అంది శ్రవంతి. అబ్బో నీకు తెలియదత్తా, మన మోక్ష సూపర్ ప్లేయర్, మీరే చూస్తారు కదా ఇప్పుడు అంది లిఖిత. ఏంటి ఏంటి హీరో, వదిన నా గురించి అంత పొగుడుతుంటే నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు అంది మోక్ష లిఖిత్తో. అయినా నిన్నెందుకు పొగడాలి రాక్షసి, ఏం సాధించావని వరల్డ్ కప్ కొట్టు, అప్పుడు పొగుడుతా నిన్ను, మరుదులు బెస్ట్ క్రికెటర్ అని అన్నాడు లిఖిత్. వస్తుంది హీరో, ఆ రోజు దగ్గరలోనే ఉంది, నన్ను పొగడమే కాదు అందరితో నా గురించి గర్వంగా చెప్పుకుంటావు అంది మోక్ష. అప్పుడు చూద్దాంలే గాని ముందు ఈ మ్యాచ్ విన్నావు అన్నాడు లిఖిత్. బావా నువ్వు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయావు, విన్ అయ్యేది మనమే అంది మోక్ష. మరీ అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు మరదలా అన్నాడు లిఖిత్. ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు బావా, ఓన్లీ కాన్ఫిడెన్స్ కదా డాడీ అంది విజయ్ని. అవును లిఖిత్, నేను కూడా చెప్తున్నాను, నా కూతురే విన్ అవుతుంది, చూస్తూ ఉండు, నాకు నమ్మకం ఉంది నా కూతురిపై అన్నాడు విజయ్ మోక్ష నుదుటిపై కిస్ చేస్తూ. లిఖిత్, నువ్వు ఈ తండ్రి కూతుర్లు మాట్లాడలేవు, కానీ అయినా రేపు మీ ఇద్దరికి పెళ్ళయ్యాక బాబు కూతుర్లు ఇద్దరూ నీ మాట వినాల్సిందే, అప్పుడు నువ్వు వీళ్ళతో ఒక ఆట ఆడుకో అంది శ్రవంతి. పెళ్లి మాట ఎత్తగానే లిఖిత్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. మిగిలిన వాళ్ళు గమనించలేదు, కానీ లిఖిత అతన్ని గమనించింది. ఇంతలో స్టేడియం వచ్చింది. మోక్ష విజయ్ వాళ్ళని గ్యాలరీలో కూర్చోమని తను తన టీం దగ్గరికి వెళ్ళింది. 1 అవర్ తర్వాత మ్యాచ్ స్టార్ట్ అయింది. మోక్ష ఆటను చూసి శ్రవంతి ఆశ్చర్యపోయింది. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ మోక్షాని ఎంకరేజ్ చేస్తున్నారు. చివరికి మోక్ష వాళ్ళ టీం విన్ అయింది. కాలేజ్ మొత్తం ఆమెను పొగుడుతుంటే శ్రవంతి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. శ్రవంతి కళ్ళల్లో సంతోషం చూసి విజయ్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. మోక్ష లిఖిత్ దగ్గరికి వెళ్ళి, ఏం బావా ఏమంటావు ఇప్పుడు, నేను గెలిచిన సందర్భంలో నువ్వు నాకు పార్టీ ఇవ్వాలి అంది. అదేంటి, పార్టీ నువ్వు కదా ఇవ్వాలి, లేకపోతే మామయ్య ఇవ్వాలి, అంతేకాని నేనెందుకు ఇస్తాను అన్నాడు లిఖిత్. పిచ్చి బావా, నాకు కాబోయే మొగుడివి కదా నువ్వు, అందుకే నువ్వే ఇవ్వాలి, అర్థమైందా అంది మోక్ష అతనికి కన్ను కొడుతూ. ఎవరైనా చూసారేమో అని చుట్టూ చూశాడు. శ్రవంతి విజయ్ ఇద్దరూ మోక్ష ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు. లిఖిత కూడా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది. అమ్మయ్య అనుకుని వెంటనే ఆమె పక్కకి జరిగి, ఏంటి ఆ పని, అసలు నువ్వు అమ్మాయివేనా అన్నాడు. అయ్యో రామా, నేనేం చేశానని అంత మాట అన్నావు? నిజం బావా, నేను ఆడపిల్లనే, నువ్వే చూస్తావుగా మన పెళ్ళయ్యాక అంది మోక్ష. ఏంటి నువ్వు మాట్లాడితే పెళ్ళి మొగుడు అంటావు, నీలాంటి కూతురు నేను పెళ్లి చేసుకోను అన్నాడు లిఖిత్. ఆహా అలాగే అయితే ఇదే మాట వెళ్ళి మామతో చెప్పు, అప్పుడు నీకు వేరే పెళ్లి చేస్తాడు అంది మోక్ష. నువ్వు ఆయన సపోర్ట్తో రెచ్చిపోతున్నావు, పద వెళ్దాం పార్టీ అన్నావు కదా అన్నాడు. అందరూ కలిసి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి ఎవరి కారులో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.